అన్న, తెలంగాణలో ఒక పెద్ద ప్రచారం జరుగుతుంది. నెక్స్ట్ రేవంత్ రెడ్డి గారు బీజేపీలోకి వెళ్తారు, ఏది ఎటున్నా సరే ఆయనకి ఏమైనా చిన్న ఇబ్బంది జరిగితే బీజేపీలోకి వెళ్తారు అని చెప్పేసి ఒక చర్చ జరుగుతుంది. ఒక సీనియర్ జర్నలిస్ట్గా, రాజకీయ నాయకుడిగా పక్కన పెట్టండి, ఒక సీనియర్ జర్నలిస్ట్గా, ఒక బీసీ బిడ్డగా, నిజంగా ఒక తెలంగాణ వాదిగా చెప్పండి, ఆయన వెళ్ళిపోతారా? వెళ్ళే అవకాశం ఉందా?
అంటే ఎందుకంటే ఆయన గతంలో మారినటువంటి అంశాలన్నీ చూసినప్పుడు ఆయన పవర్ కోసం కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ను కూడా అమ్మి తాళం బయటికి సిరీస్ పోగల పోగల శక్తివంతుడు ఆయన.
ఓకే ఓకే
పవర్ కోసం పోగలుగుతాడు అట్లా. అంటే అతనికి పవర్ కావాలన్నా పార్టీ కావాలంటే పవరే కావాలంటాడు. సో తన ప్రయోజనాల కోసం ఏదైనా చేయగలుగుతాడు.
ఓకే
అటువంటి గుణాలు ఆయనకు ఉన్నాయి. కాబట్టి there is a chance.
right. మీ మీద ఉన్న ఒక ప్రధానమైన ఆరోపణ అడుగుతాను. మల్లన్న ఏ పార్టీకి వెళ్ళినా ఆయన ప్రయోజనం కోసం ఆ పార్టీని తిట్టి బయటకు వస్తున్నారు. అటు మొదట కాంగ్రెస్ కానీ, టీజేఎస్ కానివ్వండి, తర్వాత బీజేపీ కానివ్వండి, మళ్ళీ కాంగ్రెస్ కానివ్వండి, ఇదే జరుగుతుంది. ఏ పార్టీకి వెళ్ళినా ఆ పార్టీని తిడుతున్నారు, బయటకు వస్తున్నారు. అది ఆయన ప్రయోజనం కోసమే అని చాలామంది ఆరోపిస్తున్నారు.
రైట్. ఒకటి, నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ టీజీఎస్ పార్టీలో లేను, నాకు చిన్న సభ్యత్వం కూడా లేదు.
రైట్
వాళ్ళకు వాళ్ళు వాళ్ళు ఒక ఆల్టర్నేటివ్ ఈ రాష్ట్రంలో పుట్టాలనుకున్నప్పుడు వాళ్ళు ప్రయత్నం చేస్తే దానికి నా వంతు సహకారం చేసిన అంతవరకు.
రైట్
రెండోది, నేను కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో చేరి బీజేపీకి పోయి కాంగ్రెస్కి వచ్చిన.
అవును.
ఇదే నా రాజకీయ ప్రస్థానం రాజకీయ పార్టీలతో. ఇక్కడ తీన్మార్ మల్లన్న ప్రయోజనం అంటే నాకు మంత్రి పదవో కాంట్రాక్ట్లో నా ప్రయోజనం అయితే,
రైట్.
కానీ ప్రజలు ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద మాట్లాడితే అది వ్యక్తిగత ప్రయోజనం ఎట్లయితుంది? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో రాహుల్ గాంధీ గారు ఎన్నడూ తీసుకోనటువంటి కాస్ట్ సెన్సస్ చేస్తాననేటువంటి నిర్ణయాన్ని ఈ రోజు కూడా నేను ఈ స్టూడియోలో కూర్చొని, ఈవెందో నేను సస్పెండ్ అయినా ఆయన నిర్ణయాలు కరెక్ట్గా ఉన్నాయనేటువంటి మాట చెప్తా ఉన్నా, ఆ పార్టీ లైన్ కరెక్ట్గా ఉందనేటువంటి మాట చెప్తా ఉన్నా. పార్టీని ఎక్కడన్నాం మనము? ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకించినాము, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకించినాము.
నిర్ణయాన్ని వ్యతిరేకించారు. అవును.
ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకించవచ్చు అనేటువంటి హక్కు భారత రాజ్యాంగం ప్రతి పౌరునికి ఇచ్చింది ఈ దేశంలో. పార్టీ నాకు బీఫామ్ ఇచ్చినందుకు పార్టీని గౌరవిస్తా ఉన్నా, కానీ పార్టీ ఆదేశాలను తుంగలో దొక్కి పార్టీ విధానాలకు వ్యతిరేకంగా సర్వే చేసి పార్టీ అభ్యర్థులు ఓడిపోవడానికి పరోక్షంగా సహ ఏది పరోక్షంగా ప్రత్యక్షంగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ పార్టీకి నష్టం చేస్తూ ఉన్నారు.
రైట్.
తీన్మార్ మల్లన్న గారు.